కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తరువాత ఏం జరిగింది? కౌరవులంతా నశించారు. పాండవులు విజయం సాధించారు. అయితే ఆ విజయం ఆనందాన్ని కాదు, తీరని శోకాన్ని తీసుకొచ్చింది. తన 100 మంది కొడుకులను పోగొట్టుకున్న గాంధారి కోపంతో, బాధతో ధర్మాన్ని అనుసరించిన పాండవులను శపించింది. కృష్ణుడితో, హే కృష్ణ, నీవు సర్వశక్తిమంతుడవు. యుద్ధాన్ని ఆపగలిగే శక్తి ఉన్నప్పటికీ మౌనంగా ఈ విధ్వంసాన్ని చూస్తూ ఉండిపోయావు. కాబట్టి నువ్వు చూడలేని విధంగా నీ యాదవ వంశం కూడా నాశనమవుతుంది. 35 సంవత్సరాల తరువాత నీ వంశం నీ కళ్ళ ముందే నశించిపోతుంది. అది కురుక్షేత్ర యుద్ధం కంటే ఘోరంగా ఉంటుంది అని శపించింది. 35 ఏళ్లు గడిచాయి. ద్వారకా నగర నాశనం ప్రారంభమైంది. శాపం ప్రకారం యాదవులు ఆక్రోశం, అహంకారం, మదం వంటి కారణాల వల్ల ఒకరినొకరు చంపుకు తిన్నారు. మెల్లగా యాదవ వంశం అంతరించిపోయింది. ద్వారకా నగరం సముద్రంలో లీనమైపోయింది. కృష్ణుడు కూడా అడవిలో ఒంటరిగా చివరికి ఓ వేటగాడి బాణంతో తన అవతారాన్ని చాలించాడు. ఇలాంటి మరిన్ని రహస్య వాస్తవాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి. జై శ్రీకృష్ణ.